కేంద్ర ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా, కేంద్రం నుంచి వచ్చే నిధులు సక్రమంగా లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా అనే అంశాలపై నేషనల్ లెవెల్ మానిటరింగ్ టీం వారు కొమరోలు మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ముక్తాపురం మరియు కొమరోలులో national level monitoring team officer Prabhat Sharma, కేంద్ర బృందం అధ్యక్షుడు నందాలాల్ గుల్జార్ ఆధ్వర్యంలో వీరు కొమరోలు మానడానికి విచ్చేశారు. వీరితో పాటు DWAMA P D Subbarao, D R D officer Lakshmareddy, DWAMA area coordinator Bhaskar Rao పాల్గొన్నారు. కొమరోలు మండల అభివృద్ధి అధికారి చిన్నా చిన్నరావు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఎంపీఓ మహాలక్ష్మి వారికి ఘనస్వాగతం పలికారు. శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ముక్తాపురం గ్రామంలో పంచాయతీ ప్రజలతో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా national level monitoring officer Prabhat Sharma, కేంద్ర బృంద అధ్యక్షుడు నందాలాల్ గుల్జార్ కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటికి అందిస్తున్న నిధులు వాటిపై ఆంగ్లంలో వివరించారు. మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, డ్వామా అధికారులు తెలుగులో ప్రజలకు వివరించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా గ్రామానికి అందిన పనులను ఇళ్ల వద్దకు వెళ్లి నేషనల్ అధికారులు తనిఖీ చేశారు. అనంతరం కొమరోలు గ్రామ సచివాలయంలో కూడా గ్రామ సభ నిర్వహించారు. ఇక్కడ కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలపైన లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించారు. ఆ సందర్భంగా national level monitoring team officer Prabhat Sharma, కేంద్ర ప్రభుత్వ అధ్యక్షుడు నందాలాల్ గుల్జార్ మాట్లాడుతూ కేంద్ర ప్రవేశపెట్టిన సోషల్ సెక్యూరిటీ పెన్షన్ పథకం పైన, జాతీయ ఉపాధి హామీ పైన, స్వయం సహాయక గ్రూపులపైన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ల గురించి లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా, గ్రామ స్థాయిలో నిధులు లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా అనే అంశాలను పరిశీలించడానికి వచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల స్థాయి అధికారులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
రోజు కొమరోలు మండలంనకు నేష N L T national level monitoring team అనే కేంద్ర ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటివి ఎలా జరుగుతున్నాయి, వాటి వివరాలు ఏంటని పరిశీలించడానికి ఒక టీం ఆధ్వర్యంలో, అంటే మన ప్రభాత్ శర్మ గారు సెంట్రల్ నుండి, అలాగే నందలాల్ గుల్జార్ గారు సెంట్రల్ నుండి వారిద్దరు రావడం జరిగింది. వారితో పాటు మన డ్వామా నుండి సుబ్బారావు గారు ఏపీడి గారు, అట్లాగే డిఆర్డి నుండి లక్ష్మీరెడ్డి గారు ఏరియా కోఆర్డినేటర్ గారు, మరియు మన లోకల్ డ్వామా ఏపీడి గారు భాస్కర్రావు భాస్కర్ రెడ్డి రావు గారు, వీరందరూ టీముగా ముఖ్యంగా మన కొమరోలు మండలంలోని ముక్తాపురం గ్రామం మరియు కొమరోలు గ్రామ పంచాయతీలలో కేంద్ర ప్రభుత్వం నుండి చేపట్టినటువంటి ఎన్ఆర్జీఎస్ పథకం కింద చేపట్టిన పనులను, అట్లాగే మన ఎస్హెచ్జి అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు వారి ద్వారా చేపట్టినటువంటి చిన్న చిన్న వాళ్ళకు ఇచ్చినటువంటి షాపులు కానీ, వాళ్లకు టైలరింగ్ కానీ, మిషన్ యూనిట్స్ కానీ అవన్నీ పరిశీలించడం జరిగింది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి వృద్ధాప్య, వికలాంగుల, విడో పెన్షన్లను కూడా లబ్ధిదారులను పిలిపించి వారికి ఎట్లా అందుతున్నాయి, వాటికి ఎట్లా అనేది మన పబ్లిక్ తోటి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. మరియు పిఎంఏ పిఎంఏవై గ్రామీణ్ పథకం కింద నిర్మించుకున్నటువంటి హౌసింగ్ వాటిని కూడా పరిశీలించడం జరిగింది. వీరన్నిటిని కూడా గ్రామంలోకి స్వయంగా వెళ్ళి ఆ కుంటలను, ఆ యూనిట్లను, పండ్ల తోటలను మొత్తము పరిశీలించి తర్వాత ప్రజలను, ఆ లబ్ధిదారులను గ్రామ సభలాగా ఏర్పాటు చేసి ఒకచోట వారి ఫీడ్బ్యాక్ తీసుకొని దానికి సంబంధించిన అధికారులందరూ ఏపీఓ, తర్వాత ఏపీఎం, ఎంపీడీఓ గారు, కన్సర్న్డ్ గ్రామ సచివాలయ సిబ్బందితోటి ఇంటరాక్ట్ అయ్యి వాటి వివరాలను సేకరించి వాటిని పరిశీలించడమైనది. ముఖ్య ఉద్దేశము కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి పథకాల ద్వారా చేపడుతున్న పథకాలు ఇక్కడ అమలవుతున్న తీరును, వాటి వివరణను పరిశీలించడం కోసం ఆ కేంద్ర బృందం రావడమైనది. ఈ రెండు గ్రామాలు పరిశీలించి వెళ్ళడమైనది.